ఇది ఎక్కడ అన్యాయం అన్నా? ఇది ఎక్కడ అన్యాయం? మేమేమైనా పాకిస్తాన్ వాస్తామా? మేమేమైనా ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చామా? సమాన పనికి సమాన వేతనం అడిగాం. నువ్వు పాదయాత్రలు ఏం హామీ ఇచ్చావో అది నెరవేర్చమని చెప్తున్నావు. ఈ రోజు ఆడబిడ్డల్ని ఇలా చేయిస్తావన్నా, నీకు ఎంతవరకు కరెక్ట్ అన్నా? ఇది అన్యాయం అన్నా. మా ఉసురుని నీకు తగులుతుందన్నా, ఇది కరెక్ట్ కాదు. ఆడబిడ్డల్ని ఇలా చేస్తావా? నువ్వు పాదయాత్రలు ఏమి ఇచ్చావన్నా? నువ్వేం చేస్తారన్నావు? ఏమని ఓట్లు అడిగా మా దగ్గర. మేము నమ్మి నీకు ఓట్లేస్తే మమ్మల్ని రోడ్డు మీద పెడతావా? మా చావుకు నువ్వే కారణం, మా చావుకు నువ్వే కారణం.
ఎస్ఎస్ఏ నుంచి వచ్చాం సార్. ఆడవాళ్ళందరినీ మమ్మల్ని బంధించేసి ఉగ్రవాదులు మేమీ కాదు, మేము సమానంగా ఒక పావు గంట 10 నిమిషాలు ఆయన కలిసి మాట్లాడి వెళ్ళిపోదాం అనుకుని వచ్చాము. కలిసి వినతి పత్రం ఇచ్చుకొని మా డిమాండ్స్ని, మా అందరి ఎస్ఎస్ఏ ఉద్యోగులందరూ విని డిమాండ్స్ని నెరవేరుస్తారని కోరుకుంటూ, ఆయన బాగుండాలి, మేము బాగుండాలని కోరుకుంటున్నాము. ఇంత బాధపడుతున్నా బాగుండాలని కోరుకున్నాము. మా పిల్లల భవిష్యత్తు మాకు కావాలి అంటే మా ఇది ఎస్ఎస్సి డిమాండ్స్ అన్నిటినీ, హెచ్ఆర్సీని, ఎంటీసీని అన్నిటినీ కూడా కల్పించాలని ప్రాధాయపడుతూ సెలవు తీసుకుంటాం.
సార్. ఇందులో 15 సంవత్సరాల నుంచి ఉన్నాం సార్ అందరూ. గత 4 ఏళ్ళుగా ఆయన ఇచ్చిన హామీ ఒకటి కూడా నెరవేర్చలేదు సార్. మేము 15 సంవత్సరాల నుంచి అందరూ కూడా పోరాడినా ఇంతవరకు మేము రోడ్డు ఎక్కలేదు సార్. మాకు ప్రభుత్వం న్యాయం చేస్తుందని ఇంతవరకు ఆగాం సార్. గత 4 వరకు మాకు జీతాలు పెంచలేదు, మమ్మల్ని ఎటువంటి వెలువెన్స్ లేవు. మాలో ఇద్దరు చనిపోయారు సార్. చనిపోయిన వాళ్ళకి ఒక్క రూపాయి కూడా ఏమి ఇవ్వలేకపోయింది. మేము కారుణ్య నియామకాలు కానీ ఎటువంటివి లేవు సార్. మేము ఏం తప్పు చేసాం సార్? అందరూ నాయకులు, మీ నాయకులు ఉన్నారు, ఎంతో మంది ఉన్నారు, అందరూ హామీలు ఇస్తున్నారు, ఏ హామీ నెరవేర్చలేదు. గత ప్రభుత్వంలో కన్నా ఈ ప్రభుత్వంలో ఎటువంటి ఏది చేయలేదు.
రెగ్యులర్ చేయాలంతే, రెగ్యులర్ చేయాలి, టెర్మినేషన్ బెదిరిస్తున్నారు.
మాకేం వద్దు సార్, మమ్మల్ని రెగ్యులర్ చేయాలి, మాకు హెచ్ఆర్ పాలసీ ఇవ్వాలి, మాకు సమాన పనికి సమాన వేతనం ఆ కోర్టు ఆల్రెడీ తీర్పు ఇచ్చింది. తీర్పు ప్రకారంగా మాకు అందరికీ కూడా సమన్యాయం చెయ్యమని మొత్తం ఎస్ఎస్ఏ ఉద్యోగులు అన్ని వింగుల వాళ్ళు చేస్తున్నాం సార్. అన్ని వింగులకి న్యాయం చేయండి సార్, ఏమీ లేదు. మిమ్మల్ని దయచేసి జగన్మోహన్ రెడ్డి గారిని మిమ్మల్ని దయచేసి కోరుకుంటున్నాను సార్, చేతులెట్టి ప్రార్థిస్తున్నాను సార్. మేము ప్రభుత్వానికి ఏం వ్యతిరేకం కాదు సార్. మేము ఇవాళ వచ్చామంటే మా ఆకలి బాధలు, మా పిల్లల వల్ల మేము పిల్లలతో బతుకుతున్నామంటే ప్రతిరోజు కనీసం నెలకు 1వ తారీఖు కాకపోయినా జీతం వేయకపోయినా మేము ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నా ఇంతవరకు మాకు ఏ ప్రభుత్వంలోనే చేయలేని అన్యాయం ఈ ప్రభుత్వంలో చేసింది సార్. మన ధర్నా చేస్తే 2 నెలలు జీతం వేసింది సార్. ఇప్పుడు 3 నెలల నుంచి జీతాలు లేవు. ఎలా బ్రతుకుతాం? 14,500తో ఎలా బతికేస్తాం సార్ అసలు? అన్నీ పెరిగిపోయినాయి, ఏది ట్యాక్సులు కానించి అన్నీ పెంచేశారు. అలాగే మరి ప్రభుత్వంలో మేము బ్రతుకుతున్నామంటే ఏదో చేస్తారనే కదా. అందుకని మమ్మల్ని దయచేసి అందరికీ కూడా సమన్యాయం చేయమని ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం సార్. Thank you.